ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, మీ అవసరానికి సరిపడా డబ్బు కలగాలి అంటే సహజంగా ఎవరైనా సరే కోరుకుండేది మన అవసరాలు తీరుతా చాలు అనుకుంటారు. బయట ఎక్కడ అప్పు చేయకుండా, మెయిన్ పాయింట్ అప్పు అనేది చేయకుండా ఇల్లు గడిచిపోతూ ఉంటే చాలు, చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అసలు వాళ్ళు కోటీశ్వరుడితో సమానం. వాస్తవంగా అప్పు అనేది ఒక్క రూపాయి అప్పు లేదు వ్యక్తికి అని అంటే యథార్థంగా వాడు కోటీశ్వరుడితో సమానం. ఎందుకంటే ఎలాంటి టెన్షన్ అనేది ఉండదు. ఎవరింటి మీదకి వస్తారో ఎవరొచ్చి అడుగుతారో అన్న భయము బాధ ఉండదు, ధైర్యంగా బ్రతకగలుగుతారు. సరే, ఆ విధమైనటువంటి లైఫ్ కావాలి అనంటే, మన అవసరానికి సరిపడా ధనము సమకూరాలి అనంటే, డబ్బు కలగాలి అంటే ఒక 6 రోజుల పాటు కంటిన్యూస్గా అన్నమాట, ఇప్పుడు నేను తెలియజేసినట్టుగా చేయండి చాలు. ఒక 6 రోజుల పాటు వరుసగా సాయంత్రం పూట ఈవినింగ్ టైంలోనే లక్ష్మీ సహస్రనామావళి చదవండి. చదవలేకపోతే వినండి, చదవగలిగితే చదవండి. దీపారాధన అనేది సాయంత్రం పూట కూడా ఫ్రెష్ అప్ అయ్యి చక్కగా దీపారాధన చేసుకుని మీరు లక్ష్మీ సహస్రనామావళి చదవటం కానీ వినటం కానీ చేయండి. అది చేసిన తర్వాత, అంటే లక్ష్మీ సహస్రనామావళి చదవలేని వాడు ఎక్కువ మంది వింటుంటారు నాన్న. వినగా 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 కూడా నోటికి ప్రాక్టీస్ అవుతుంది ఎక్కువ మందికి. అలా చేసిన తర్వాత పాలతో చేసినటువంటి తీపి పదార్థం ఏదైనా సరే, పాలతో చేసిన తీపి పదార్థాన్ని మీరు రోజు నైవేద్యం పెట్టండి. పాలతో చేసిన తీపి పదార్థం ప్రతిరోజు నైవేద్యం పెట్టండి సాయంత్రం పూట. తర్వాత చివరిగా 6వ రోజున మాత్రం క్షీరాన్నం నైవేద్యం పెట్టండి. పరమాన్నం, పాలు, బెల్లము, బియ్యము కలిపి మనం చేస్తాము క్షీరాన్నము. ఆ క్షీరాన్నాన్ని నైవేద్యం పెట్టి ఆ పూజ చేసిన ఆ వ్యక్తి ప్రసాదం స్వీకరించవచ్చు. అలాగే మరికొంతమంది కూడా ఆ ప్రసాదాన్ని పంచటము అనేటువంటిది విశేషం, చక్కని ఫలితాన్ని ఇస్తుంది. అందుకని వీలైనంత వరకు కూడా ఈ విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి నాన్న. లక్ష్మీ అమ్మవారిది సహస్రనామావళి వినటం కానీ చదవటం కానీ చేసి ఒక తీపి పదార్థాన్ని నైవేద్యం పెట్టడం. 6వ రోజు మాత్రం తప్పనిసరిగా క్షీరాన్నమే నైవేద్యం పెట్టాలి. ఎలాగో పాలతో చేస్తుంటే క్షీరమే, దాంతో రకరకాల స్వీట్లు చేస్తుంటారు కొంతమంది. 6వ రోజు మాత్రం తప్పనిసరిగా పరమాన్నము క్షీరాన్నం మాత్రమే చేసి నైవేద్యం పెట్టండి. ఈ విధంగా గనక మీరు 6 రోజుల పాటు వరుసగా ఎప్పుడు మొదలు పెట్టినా, శుక్రవారం తప్పనిసరిగా వస్తుంది, ఎప్పుడన్నా మొదలు పెట్టండి, శుక్రవారం రోజే స్టార్ట్ చేయండి, పోనీ ఆ రోజు బిగిన్ చేసినా మంచిదే. మీరు అలా చేయండి. ఆ విధంగా చేశారంటే డెఫినెట్ గా అన్నమాట మీ అవసరాలకి సరిపడా డబ్బు అనేటువంటిది సమకూరుతుంది.